అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇవి సపోటా పళ్ళు అండి. ఈ సపోటా పండ్లు కోసుకున్నాం చెట్టువి. వీటిని ఎలా మగ్గపెట్టుకోవాలో అంటే పండించుకోవాలో చూద్దాం. ఇంట్లోనే చాలా ఈజీగా మనం వీటిని పండించుకోవచ్చు. ఈ సపోటాలను పండుగ, మిల్క్ షేక్లా రకరకాల డెజర్ట్స్లో ఉపయోగిస్తారు. ఇవి చాలా బాగుంటాయి రుచిగా. దీంట్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివలన ఎముకలు గట్టిపడతాయి. వీటిని మగ్గించుకోవడానికి మన ఇంట్లో అట్టపెట్టెలు అనేవి ఉంటాయి కదండి, ఈ అట్టపెట్టె అనేది ఒకటి తీసుకోవాలి. తీసుకుని దీంట్లో గడ్డి అనేది పరుచుకోవాలి. కింద పరుచుకుని దానిపైన సపోటాలు అనేవి పెట్టుకోవాలి విడివిడిగా ఒక్కొక్కటిగా. ఇప్పుడు నేను గడ్డి అనేది పరుచుకుంటున్నాను. దీంట్లో గడ్డి లేని వాళ్ళు ఒక న్యూస్ పేపర్ అనేది వేసుకోండి, అడుగున సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా గడ్డి పరుచుకున్న తర్వాత దీనిపైన ఒక్కొక్కటిగా అంటుకోకుండా విడివిడిగా పెట్టుకోవాలి కాయలు అనేవి. దీనిలో ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్తహీనత అనేది తగ్గుతుంది. సపోటాలో ఏ విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది. దీనివలన కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. అదే విధముగా బి అండ్ సి విటమిన్ కూడా పుష్కలంగా ఉంటాయి. దానివలన చర్మ రంగు అనేది పెంచుతుంది, వృద్ధాప్యాన్ని అరికడుతుంది. ఈ విధముగా కాయలను మొత్తాన్ని ఈ విధంగా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత దీనిపైన అనేది గడ్డి, ఇంకా కొద్దిగా గడ్డి అనేది పైన వేసుకోవాలి. గడ్డి లేని వాళ్ళు పేపర్ అనేది పైన ఒకటి పరుచుకోండి, సరిపోతుంది. ఈ సపోటాని తీసుకోవడం వలన జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. అదే విధముగా బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. చక్కెర అనేది దీంట్లో అధికంగా ఉండటం వలన షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోకూడదు. ఇప్పుడు కాయలు మొత్తం అనేది పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు పైన గడ్డి అనేది పరుచుకుంటున్నాను. మొత్తం క్లోజ్ చేసుకోవాలి, ఖాళీ లేకుండా. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత అట్టపెట్టెను కూడా మొత్తంగా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసేసుకుని కొద్దిగా గాలి ఆడేటట్టు అట్టు పెట్టుకోవాలి. లేదంటే కాయలు అనేవి కుళ్ళిపోతాయి గాలి ఆడకపోతే. కొద్దిగా గాలి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఆ మధ్యలో ఖాళీ ఉంది కదండి, ఈ ఖాళీలో నుంచి గాలి అనేది పోతుంది. ఈ విధంగా అట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి నేను ఒక కొస అనేది కడుతున్నాను. గట్టిగా క్లోజ్ చేసేసి కొస కట్టుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా కొస అనేది కట్టుకోవాలి. ఈ విధంగా 2 డేస్ అనేది అట్టు పెడితే కాయలు అనేవి ముగ్గుతాయి. ఈ విధంగా కాయల్ని ఇంట్లోనే చక్కగా ఈజీగా మగ్గబెట్టుకోవచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ బాక్స్ని అనేది తీసుకెళ్ళి ఒక గదిలో అనేది పెట్టేసుకోవాలి. నేను పెట్టేసుకున్న తర్వాత 2 డేస్ తర్వాత తీసి చూస్తున్నానండి. చూద్దాం ఎన్ని కాయలు మగ్గాయో. అంటే కాయలు అనేవి పాకానికి రాకముందే కోసేశారు, వీళ్ళకి తెలియకుండా. నేను చూడలేదు కోసేటప్పుడు, మా వాళ్ళు కోసారు. చూద్దాం ఎన్ని కాయలు ముగ్గాయో. గట్టిగా ఉన్నాయి కాయలు నేను పెట్టేటప్పుడే, అదే ఎక్కువగా మగ్గలేదండి. కాయలు ఎన్ని పండాయో చూపిస్తాను మీకు. ప్రాసెస్ అయితే మాత్రం కాయలు ముక్కు పెట్టుకోవడం అయితే ఇదేనండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. కాయలు అనేవి చాలా చక్కగా మగ్గుతాయి. కాయలు అనేవి నేను నైట్ ఒక 2 కాయలు అనేవి తీసుకుని చూశాను, అప్పటికే పండున్నాయి. ఇప్పుడైతే ఒక 5 కాయలు ముగ్గినట్టున్నాయి. అంటే ఒక 7 కాయలు ముగ్గిపోయాయి. కదమాయి కొంచెం గట్టిగా ఉన్నాయి, అంటే రేపటికి మగ్గుతాయి. ప్రాసెస్ అయితే ఇదేనండి, ఈజీగా మగ్గపెట్టుకోవచ్చు. ఇదిగోండి 5 కాయలు ముగ్గినాయి. రాత్రి ఒక 2 కాయలు నేను తీసాను, ఒక 7 కాయలు ముగ్గాయి. ఇదిగో చూడండి ఎలా బాగుందో. ఇదిగోండి కలర్ చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఈజీగా మగ్గపెట్టుకోవచ్చు కాయలు అనేది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా కాయని ఈ విధంగా ముగ్గబెట్టుకోవచ్చు. మామిడికాయలు కూడా ఇదే విధంగా మగ్గపెట్టుకోవచ్చండి. Thank you for watching.